వెల్కమ్ న్యూస్ వసతి గృహాలకు పంపిణీ చేసే సరుకుల ధరలు పెంచడం హర్షనీయం రాష్ట్రంలోని వసతి గృహాలకు సరఫరా చేసే సరుకుల ధరలను పెంచడం హర్షనీయమని తెలంగాణ గురుకుల కాంట్రాక్ట్ అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు కొంకట లింగమూర్తి కోశాధికారి భాస్కర్ అనిల్ ఆర్గనైజింగ్ కార్యదర్శి నాగపురి మనోహర్ తెలిపారు పెద్దపల్లి క్లబ్లో సోమవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ తెలంగాణ గురుకుల అసోసియేషన్ తరఫున ప్రభుత్వానికి వసతి గృహాల సప్లైదారులు ఎదుర్కొంటున్న సమస్యలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రులు శ్రీధర్ బాబు పొన్నెం ప్రభాకర్ గౌడ్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పెద్దపల్లి జిల్లా కలెక్టర్ శ్రీ హర్ష ఇతర అధికారులకు విన్నవించామని పేర్కొన్నారు గత జూన్ నుండి వసతి గృహాలకు క్యాటరింగ్ కిరాణా కి చికెన్ మటన్ కూరగాయలు పాత రేట్లతోనే వేస్తున్నామని దానివల్ల ఆర్థికంగా నష్టపోతున్నామని రాష్ట్ర ప్రభుత్వం రేట్లు పెంచడం వల్ల కొంత ఉపశమనం కలిగిందని కాంట్రాక్టర్లు వాపోయారు మార్కెట్లో ఉన్న రేట్ల ప్రకారం మరోసారి పెంచాలని కోరారు సరుకుల రేట్లు పెంచినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు తెలంగాణ గురుకుల అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షుల్ని మా సంస్థ ఎన్నో రోజుల నుండి ప్రభుత్వాన్ని వేడుకుంటున్నది మీరు రాత రేట్లు ఇచ్చిండ్రు కోడిగుడ్లకు పెంచిండ్రు అదే రీతిలో మాకు పెంచాలని మా అసోసియేషన్ ఎన్నో లెటర్లు ఇవ్వడం జరిగింది ముఖ్యమంత్రి గారికి శ్రీధర్ బాబు గారికి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి లక్ష్మణ్ కుమార్ గారికి కలెక్టర్ గారికి అడిషనల్ కలెక్టర్ గారికి డీసీఓలకు లెటర్లు ఇవ్వడం జరిగింది దాని ఫలితంగా ఈరోజు మాకు కొంత ఉపశమనం కలిగే విధంగా రేట్లు పెంచారు దయచేసి ప్రభుత్వం కూడా మాకు ఇంకా కొంత రేట్లను పెంచి ఇవ్వాల్సిందిగా మేము కోరుతున్నాం ఎందుకంటే ఇందులో ఉండే వాళ్ళందరూ చిన్న చిన్న కంట్రాక్టర్లే కాబట్టి మీరు క్యాటరింగ్ కానీ కిరాణా కానీ చికెన్ కానీ కూరగాయలకు కానీ ఎందుకంటే ఈరోజు మార్కెట్లలో రేట్లు పెరిగిపోయినాయి ఆ విధంగా మీరు ఖచ్చితంగా పెంచుతారని ఆశిస్తూ మాకు ఎంతో కొంత ఉపసంబాన్ని కలిగించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అడ్లూరు లక్ష్మణ్ కుమార్ గారికి పొన్నం ప్రభాకర్ గారికి శ్రీధర్ బాబు గారికి మరియు పెద్దపల్లి జిల్లా కలెక్టర్ గారికి అలాగే జాయింట్ కలెక్టర్ ఎల్బి పెద్దపల్లి గారికి అందరు డిసిఓలకు ఆర్సీఓలందరికీ ఈ సందర్భంగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం